ఓం నమో గణపతయే. నేను అప్పుడప్పుడు అడపాదడపా కొన్ని సినిమాల గురించి చెబుతూ ఉంటాను. ఈ సినిమాలో హిందూ ధర్మానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి అంశాల గురించి అని చెబుతూ ఉంటాను. అలాగే పలానా సినిమా హిందూ ధర్మానికి అనుకూలంగా ఉంది అని కూడా చెబుతూ ఉంటాను. నిజానికి నాకు సినిమాలు చూసేంత సమయం అసలు ఉండనే ఉండదు. ఎప్పుడో కానీ చూడను కూడా చూడను. ఎవరైనా చూసిన వాళ్ళు వచ్చి ఇది మనకు అనుకూలంగా ఉంది చూడండనో, లేకపోతే ఇది మనకు వ్యతిరేకంగా ఉంది మీరు చూసి దాంట్లో ఉన్నటువంటి ఇబ్బందులు ప్రజలకు చెప్పాలి అనో అంటే తప్ప నాకు చూడడానికి సమయం ఉండదు. అప్పుడు సమయం చేసుకుని నేను చూస్తూ ఉంటాను. మనం సినిమాల గురించి మాట్లాడుకోవాలా, మనం కేవలం ఆధ్యాత్మిక ఉపన్యాసాలు చెప్పుకుంటే సరిపోతుంది కదా అని చాలామంది నాతో మాట్లాడుతూ ఉంటారు. నిజమే, సినిమాల యొక్క ప్రభావం ప్రజలపైన లేదనుకోండి, ఆ విధంగానే మనం వాటిని పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉండవచ్చు. కానీ సినిమాల ప్రభావం ప్రజలపైన అత్యంత బలంగా ఉంటుంది. ముఖ్యంగా హిందువుల పైన మరింత బలంగా ఉంటుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహము కూడా లేదు. సినిమాల్లో ఏ విధంగా అయితే కథానాయకులు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా చేస్తారో అదే విధంగా హిందువులు కూడా అలవాటు పడుతూ ఉంటారు. సినిమాల వల్ల ప్రచారంలోకి వచ్చినటువంటి దేవుళ్ళు కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు. అలాగే సినిమాల ప్రభావం చేత జన సామాన్యంలో వాడుకలో లేనటువంటి అనేక అశ్లీల పదాలు కూడా జనసామాన్యంలో సామాన్యంగా వచ్చి చేరిపోయాయి. సినిమాల్లో ఏ విధంగా అయితే చేస్తూ ఉంటారో అదే విధంగా చేయడం లక్షలాది మందికి అలవాటైపోయింది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే సినిమాల ప్రభావం అత్యధికంగా ఉంది. అధికంగా అని కూడా చెప్పడానికి వీల్లేదు, తీవ్రంగా ఉంటుంది ప్రజలపైన. సినిమాను సినిమాగా చూసేవాళ్ళు చాలా తక్కువగా మాత్రమే ఉంటారు. సినిమాల్లో ఉన్నదే నిజమో అని భావించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అందులో ఉన్న అంశాలను అనుకరించే వాళ్ళు కూడా బాగానే ఉంటారు. అంతటి ప్రభావం చూపేటటువంటి సినిమాల గురించి మనం మాట్లాడుకోకపోతే ఎలాగా? అందులో ఉన్న మంచి చెడు ఎత్తి చూపకపోతే ఎలాగా? ఖచ్చితంగా అంతటి ప్రభావం చూపేటటువంటి అంశాలను మనం స్పృశించాల్సిందే. అందుకే నేను స్పృశిస్తూ ఉంటాను. ఇక విషయానికి వచ్చేస్తే, ఇటీవల కాలంలో చాలామంది ఈ సినిమా గురించి మీరు మాట్లాడాలి అని చెప్పినటువంటి సినిమా ఏదైనా ఉంది అని అంటే కనుక అది ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి సినిమా annapoorani అని. ఇది ఒక తమిళ చిత్రం. ఇది తెలుగు, కన్నడ మొదలైనటువంటి భాషల్లో కూడా డబ్బింగ్ చేశారు, చేసి నెట్ఫ్లిక్స్లో అందుబాటులో ఉంచారు. ఈ కథ ఎంత దారుణంగా ఉంటుంది అని అంటే కనుక నాకు తెలిసి ఈ మధ్యకాలంలో నేను ఎప్పుడూ కూడా ఇంత తీవ్రమైనటువంటి హిందూ వ్యతిరేక చిత్రాన్ని చూడనే లేదు. ఈ సినిమాకు సంబంధించి నాకు ఒకరు పంపించినటువంటి వాట్సాప్ మెసేజ్ను మొదటగా యథాతథంగా చదివి వినిపిస్తాను. ఆ తరువాత దీనిపైన నా అభిప్రాయాన్ని చెబుతాను. annapoorani ఇది మరొక సాఫ్ట్ ఇస్లాం జిహాదీ లేక ఇస్లాం కమ్యూనిస్టుల ఎజెండాతో కూడినటువంటి సినిమా.
ఈ సినిమా శాకాహారమైనా మాంసాహారమైనా అన్నం పరబ్రహ్మస్వరూపమే అన్న కాన్సెప్ట్తో చాలా కన్విన్సింగుగా మెల్లమెల్లగా మొదలవుతుంది. రాముడు, కార్తికేయుడు, శివుడు మాంసాహారాన్నే ప్రోత్సహించారు అని ఒక ముస్లిముతో, అంటే విశాల దృక్పథం కలవారు అన్నమాట, పలికిస్తుంది. కేవలం శాకాహారమే వండితే ఏ హోటల్లోనూ ఉద్యోగాలు కూడా దొరకవు అనేటటువంటి కనువిప్పును కలుగజేస్తుంది. క్లుప్తంగా శాకాహారం తినడం అంటే అది ఒక సంకుచిత మనస్తత్వం మాత్రమే అని హిందువులకు జ్ఞానబోధ చేస్తుంది. ముస్లిములకు మాత్రం ఎటువంటి బోధన కూడా అవసరం లేదు, శాకాహారమే మంచిది మొదలైనటువంటివి. ఇలా చివరికి భోజనం అంటే మాంసం మాత్రమే అన్న ఆలోచనను మెల్లమెల్లగా మన లోపలకు ప్రవేశపెడుతుంది. శాకాహార బ్రాహ్మణ కుటుంబాలను పరమ సంకుచిత స్వభావులుగా, వెనుకబాటుతనముగా, చవకబారుగా ముద్రించి చూపిస్తుంది. చిట్ట చివరిలో ఒక మంచి వంట మనిషిగా గుర్తించబడాలంటే సంకుచితంగా హిందూ పూజలను చేయకూడదు, నమాజునే తప్పనిసరిగా చెయ్యాలి అని చెప్పి అదే బ్రాడ్ మైండెడ్నెస్ అని కూడా హీరోయిన్ ద్వారా రుజువు చేస్తుంది. బ్రాహ్మణ సమాజం అంతా కూడా విషయం తెలుసుకుని తల వంచుకుని సిగ్గుపడుతుంది. సమాజంలోని సద్బ్రాహ్మణులంతా శాకాహారం అనే మూఢనమ్మకాన్ని వదిలి మాంసాహారులై నమాజు చేస్తే అల్లా సంతోషిస్తాడని, అలా అందరూ హిందూ ఛాందసాలను వీడి ఇస్లాం అనే విశాల దృక్పథాన్ని అలవరుచుకోవాలని మెల్లమెల్లగా ఎక్కిస్తుంది. ఒక బ్రాహ్మణుణ్ణి మతమార్పిడి చేస్తే మిగతా హిందువుల్ని మార్చడం చాలా తేలిక అనేది వీరి నమ్మకం. నిజమేనేమో. ఇది నాకు వచ్చినటువంటి వాట్సాప్ మెసేజు. ఒక విశ్రాంత ప్రభుత్వోద్యోగి ఈ మెసేజ్ పంపినట్లుగా తెలుస్తూ ఉన్నది. ఇందులో ఉన్నటువంటి అంశాలు దాదాపుగా యథాతథంగా మనకు ఈ సినిమాలో కనిపిస్తాయి. ఇక ఈ సినిమా విషయానికి వచ్చేస్తే ఈ సినిమాలో కథానాయిక ఉంటుంది. ఆ కథానాయిక వైష్ణవ వైఖానస కుటుంబానికి చెందినటువంటిది. తండ్రి రంగనాథస్వామి ఆలయంలో వంట చేస్తాడు. వంట అనంటే కనుక సాధారణ వంటలు కాదు, దృష్టిలో పెట్టుకోవాలి. దేవాలయాల్లో భగవంతుడికి నైవేద్యం చేసేటటువంటి వంట బాధ్యత అనంటే కనుక అది దైవ సేవ. చాలా మడీ తడి ఉంటుంది, చాలా పవిత్రంగా చేస్తారు. వాళ్ళు కూడా సంధ్యావందనాది కర్మలు ఆచరిస్తారు, ఎంతో పవిత్రంగా జీవిస్తూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో కూడా ఎంతో పవిత్రంగా మడిగా వాళ్ళు ఉంటారు. అలాంటి కుటుంబం నుండి వచ్చినటువంటి ఆ కథానాయకి ఒక పెద్ద చెఫ్ కావాలనుకుంటుంది. అంటే వంటలో ప్రావీణ్యత సంపాదించుకుని ఒక పెద్ద చెఫ్గా మారాలి అనుకుంటుంది. దానికి సంబంధించినటువంటి చదువు అవన్నీ కూడా చదువుకుంటుంది. అంతవరకు బాగానే ఉంది. ఈ చెఫ్ అనేటటువంటి కోర్సులో భాగంగా మాంసం తిని రుచి చూస్తేనే కానీ మాంసాహారాన్ని వంట చేయలేము, మాంసాహారాన్ని వంట చేస్తేనే కానీ పెద్ద చెఫ్ కాలేము అనేటటువంటి ఒక వాదన మొదలవుతుంది.
అందులో భాగంగానే ఇక చేసేదేమీ లేక కావచ్చు, మొదట్లో ఇష్టం లేకపోయినప్పటికీ కూడా ఫర్హాన్ అనేటటువంటి ఒక మిత్రుడి సూచన మేరకు ఈ యొక్క పని చేయక తప్పదు అని గ్రహిస్తుంది. ఆ మాంసాన్ని వండడం కూడా నేర్చుకుంటుంది. ఆ తరువాత రుచి చూడడం కూడా ప్రారంభిస్తుంది. ఈ సినిమాలో కథానాయకి పేరే అన్నపూర్ణ అని. కాశీ అన్నపూర్ణ పేరు సాక్షాత్తు కథానాయకికి పెట్టుకున్నారు. ఈ అన్నపూర్ణ అనేటటువంటి ఈ కథానాయకి సినిమా చిట్ట చివరిలో క్లైమాక్స్లో ఏం చేస్తుంది అని అంటే బుర్ఖా వేసుకుని నమాజ్ కూడా చేస్తుంది. ఒక సాంప్రదాయ వైష్ణవ కుటుంబంలో పుట్టినటువంటి విష్ణు సేవకుడి కుమార్తె అన్నపూర్ణ అనేటటువంటి పేరు కలది, కాశీ అన్నపూర్ణ అనేటటువంటి పేరు కలది చిట్ట చివర్లో బుర్ఖా వేసుకుని నమాజు చేయడం అనేది మనకు ఇందులో ముఖ్యంగా కనిపిస్తుంది. ఆ నమాజ్ ఎందుకు చేస్తుంది అనేది చెప్తాను తర్వాత. ఈ విధంగా తన కుమార్తె మాంసాహారాన్ని వండడము లేదా మాంసాహారం వండే చోట ఉండడం కానీ ఎప్పుడైనా మాంసాహారం తినేటటువంటి పరిస్థితి వస్తుందేమోనని తండ్రి భయపడుతూనే ఉంటాడు. అందుకనే కూతురు చెఫ్ కాకూడదు అని కోరుకుంటూ ఉంటాడు, ఒప్పుకోడసలు. ఇందులో భాగంగానే నానమ్మ మాత్రం, అంటే ఈ యొక్క కథానాయకి ఉంది చూసారా, ఈమె తండ్రి తల్లి ఉంటుంది ఒక ఆవిడ, ఆవిడ మాత్రం ఈ యొక్క కథానాయకికి ప్రోత్సహిస్తూ ఉంటుంది, అన్నపూర్ణను ప్రోత్సహిస్తూ ఉంటుంది. నేను మడీ తడి అని కూర్చోవడం వల్ల నాకేం మిగిలింది, నేను ఈ విధంగా ఓడిపోయిన దానిలాగా మిగిలిపోయాను అని మడీ తడి కట్టుకోవడం కానీ, సాంప్రదాయాలు పాటించడం కానీ ఓడిపోవడము, జీవితంలో పైకి రాలేకపోవడము, వెనుకబాటుతనము అని మనవరాలికి చెప్తుంది. తద్వారా నువ్వు తండ్రి మాటకు విరుద్ధంగా నువ్వు వెళ్ళి వంటలు చేసేసుకో, చెఫ్ అయిపో అని చెప్పేసి ప్రోత్సహిస్తుంది. ఇంటి నుంచి ఉడాయించమని పంపించేస్తుంది. ఇది బ్రాహ్మణుల ఇళ్లల్లో మడి కట్టుకుని కూర్చునేటటువంటి ఆడపిల్లల్ని తక్కువ చేయడం కాదా? నేటి రోజుల్లో కూడా ఈ తరం వారు కూడా మడి కట్టుకుని కచ్చపోసుకుని చాలా పరిశుద్ధంగా చక్కగా సాంప్రదాయంగా ఉండే మహిళలు 25 ఏళ్ల వయసు వాళ్ళు కూడా నేటికీ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆ విధంగా జీవించడం అంటే వెనుకబాటుతనము అని చెప్పదలుచుకున్నాడా దర్శకుడు. ఇందులో ముఖ్యమైనటువంటి అంశం ఏమిటి అనంటే కనుక హిందూ హీరోయిన్, ముస్లిం హీరో వీళ్ళిద్దరి మధ్య కూడా ప్రేమ కథ నడుస్తూ ఉన్నట్లుగా ఉంటుంది. తల్లిదండ్రులు చూసినటువంటి సంబంధము శుద్ధ వైష్ణవుడుంటాడు ఒక ఆయన, వాడిని కాదని ఈ యొక్క కథానాయకి ఎవరైతే annapoorani ఉందో ఈమె ఈ ఫర్హాన్నే ఇష్టపడుతుంది. ఆ సందర్భంలో తండ్రి అలాగే నానమ్మ కూడా చర్చించుకుంటారు, సాంప్రదాయ వైష్ణవ కుటుంబంలో ఉన్నటువంటి ఈ వ్యక్తిని కాదని ఫర్హాన్పై మనసు పడుతూ ఉన్నది అని. అప్పుడు నానమ్మ చేతే ఒక డైలాగ్ చెప్పిస్తాడు దర్శకుడు, సాక్షాత్తుగా మహావిష్ణువే తుళుక్కు నాచియార్ని భార్యగా అంగీకరించలేదా అని ఒక కథ ఒకటి చెబుతుంది ఆవిడ. అది మాలిక్ కాఫూర్ అనేటటువంటి అల్లావుద్దీన్ ఖిల్జీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి తర్వాత రోజుల్లో అల్లావుద్దీన్ ఖిల్జీని చంపి వీడే సింహాసనం ఎక్కాడు అంటారు ఢిల్లీ సుల్తాను. అతడి కుమార్తె అని చెప్పేటటువంటి ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయి రంగనాథస్వామి విగ్రహంతో ప్రేమలో పడడము, ఆ తర్వాత ఆయన కలలోకి వచ్చి ఏదో చెప్పడము, ఈ విధంగా ఒక కథ ప్రచారంలో ఉంది. ఇది ఎంతవరకు వాస్తవమో ఎవ్వరికీ తెలియదు. ఆ రోజుల్లో ఇస్లాం పరిపాలకులు పరిపాలన చేసినటువంటి రోజుల్లో హిందువుల యొక్క మనస్సును గెలుచుకోవడానికి రకరకాల వ్యూహాలు పన్నుతూ ఉండేవారు. ఒక పక్క ఊచకోతలు కూడా కోస్తూ ఉండేవారు. అందులో భాగంగానే అక్బర్ జోధాను పెళ్లి చేసుకోవడం కావచ్చు, ఈ సుల్తాన్ కూతురు విషయంలో కూడా ఈ విధమైనటువంటి కథ ప్రచారంలోకి వచ్చి ఉండవచ్చు. దీనికి ఏ విధమైనటువంటి పౌరాణిక ఆధారం కూడా మనకు కనిపించదు. ఎక్కడో ఎవరో రాసినటువంటి కథగా మనకు కనిపిస్తుంది. ఆ రోజుల్లో వాళ్ళు ఏం చెప్తే అవే కథలు, వాటికి ప్రామాణికత ఏమిటి? కావున తుళుక్కు నాచియార్ అనేటటువంటి ఒక సుల్తాన్ కుమార్తె ముస్లిం మహిళ మహావిష్ణువుని రంగనాథ స్వామిని వరించడము అనేటటువంటిది ఈ యొక్క సినిమాలో వాళ్ళు చూపిస్తారు. నిజానికి ఒక విగ్రహంతో ఈమె ప్రేమలో పడుతుంది. ప్రేమలో పడిన తర్వాత ఆయన ప్రత్యక్షమయ్యి పెళ్లి చేసుకున్నాడు అంటారు. ఎవరు చూడవచ్చారు? దీనికి ఏదైనా మహర్షులు చెప్పినటువంటి ఆధారం ఉండాలి తప్ప ఎవరో చేతికొచ్చింది వ్రాసేస్తే మనం ఎలా నమ్మవలసి ఉంటుంది? కావున ఈ కథను వాళ్ళక్కడ చర్చించుకుంటారు. ఆ విధంగా తొళుక్కు నాచియారు రంగనాథుణ్ణి, అలాగే బీబీ నాంచారమ్మ వెంకటేశ్వర స్వామిని వరించింది అని చెబుతూ ఉంటారు. ఈ కథలు ఎంతవరకు వాస్తవమో ఎవ్వరికీ కూడా తెలియదు. ఒకవేళ అలాగే మనం చూసుకున్నాం అనుకోండి, ఒక ముస్లిం మహిళ హిందూ వ్యక్తిని పెళ్లి చేసుకోవాల్సి ఉంటుంది. ఆ కోణంలో ఈ సినిమా చిత్రీకరించి ఉండాల్సింది. ఆ ఉదాహరణ చూపించి ఇట్నుంచి అటు పెళ్లి చేసుకోమని ఏ విధంగా ప్రోత్సహిస్తారు? ఇది ఒక విధంగా లవ్ జిహాద్ అని మనం స్పష్టంగా ఆలోచించలేమా? స్పష్టంగా అర్థం చేసుకోలేమా? ఈ విధంగా సినిమాలను ముందు పెట్టుకుని లవ్ జిహాదును ప్రోత్సహిస్తూ ఉన్నారు. హిందూ మహిళలు, బ్రాహ్మణ మహిళలు ముస్లిం అబ్బాయిని పెళ్లి చేసుకోవడంలో ఏమాత్రమూ తప్పు లేదు అని దర్శకుడు ఎంత స్పష్టంగా చెప్పదలుచుకున్నాడో చూడండి. పెద్ద చెఫ్ అవ్వాలి అని అంటే కనుక మాంసాహారాన్ని వండాల్సిందే, కావున నేను మాంసాహారం వండను అని ఈ యొక్క కథానాయకి చెప్పినటువంటి సందర్భంలో మాంసాహారం వండకూడదు అని ఏ దేవుడు చెప్పలేదు. రాముడు మాంసాహారం తిన్నాడు అని రామాయణం నుండి ఒక శ్లోకాన్ని తీసుకొచ్చి ఈ ఫర్హాన్ అనేటటువంటి హీరో వల్లించి వేస్తాడు. ఆ శ్లోకాన్ని మనం చూసామనుకోండి, ఆ శ్లోకంలో హీరో చెప్పినటువంటి అర్థం ఏదైతే ఉందో అది అబద్ధం. తౌ తత్ర హత్వా చతురో మహామృగాన్ వరాహమృష్యం పృషతం మహారురుం ఆదాయ మేధ్యం త్వరితం బుభుక్షితౌ వాసాయ కాలే యయతుర్వనస్పతిం. ఈ శ్లోకాన్ని చెప్పి రామలక్ష్మణులు కూడా మాంసాన్ని తిన్నారు అనే అర్థం వచ్చేట్లుగా హీరో మాట్లాడతాడు, ఫర్హాన్ మాట్లాడతాడు.
కానీ వాస్తవం చూసినట్లయితే మీరు తెరపై చూడవచ్చు, గీతా ప్రెస్ ముద్రించినటువంటి ఆ యొక్క రామాయణంలో చూసినట్లయితే స్పష్టంగా ఈ శ్లోకానికి మనకు అర్థం ఏమిటో కనిపిస్తుంది. రామ లక్ష్మణులు ఇరువురును ఆ వనములలో క్షత్రియ ధర్మాన్ని అనుసరించి, క్షత్రియ ధర్మం అంటే ఏమిటిక్కడ? ఆశ్రమవాసులకు హానిని గూర్చునట్టి పనులు తప్పించడం. అడవి పందులు, మనుబోతులు, కొమ్ముల దుప్పులు, చారల దుప్పులు అను చతుర్విధ మృగములను వేటాడిరి. ఎందుకు వేటాడారు అనంటే కనుక వాటి వల్ల ఆశ్రమవాసులు, మునులు, మహర్షులు వీళ్లకు ఇబ్బంది కలుగుతుంది కాబట్టి వాటిని పూర్తిగా కూడా తుదముట్టిస్తూ వస్తూ ఉన్నారు. ఇది క్షాత్రధర్మం. అది వాళ్ళు చేశారు. చేసిన తర్వాత సాయం సమయమున పవిత్రమైనటువంటి కందమూల ఫలాలను తీసుకుని వచ్చి సీతతో కూడి ఒక చెట్టు నీడకు చేరిరి. స్పష్టంగా అక్కడ వేటాడి జంతు బాధ మునులకు లేకుండా చేసి వీళ్ళు కందమూలాదులు తెచ్చుకుని తిన్నారు అని అందులో మనకు కనిపిస్తూ ఉన్నది. కానీ వీళ్ళు వేటాడి మాంసాన్ని తెచ్చుకుని తిన్నారు అని చెబుతూ ఉన్నాడు ఈ కథానాయకుడు. ఇందులో ఆదాయ మేధ్యం అనేటటువంటి పదం ఉంది చూసారా? ఆదాయ అంటే తీసుకుని వచ్చి, మేధ్యం అంటే పవిత్రమైనటువంటి పదార్థము అని అర్థం. ఎవరైనా మాంసాన్ని పవిత్రమైన మాంసం అంటారండి? లేకపోతే ఇక్కడ ఒకవేళ వాళ్ళు మాంసమే తిన్నారు అని చెప్పదలుచుకుంటే, మాంసాన్ని తెచ్చుకొని తిన్నారు అని చెప్పదలుచుకుంటే వాల్మీకి మహర్షి అక్కడ మేధ్యం అనే పదానికి బదులు మాంసం అనే పదాన్నే వాడేవారు. అక్కడ ఛందస్సుకు ఏ ఇబ్బంది ఉండదు, రెండు పదాలు కూడా ఒకే విధంగా ఉంటాయి, మేధ్యం మాంసం అని. కానీ మేధ్యం అని వాడాడు ఈయన. ఎందుకు వాడారు అని అంటే కనుక మేధ్యం అంటే పవిత్రమైనటువంటిది, పవిత్రమైన పదార్థాలు తెచ్చుకున్నారు. ఆ పవిత్రమైనటువంటి పదార్థాలు ఏమిటి? ఇంతకు ముందు సందర్భాల్లో అంతా కూడా ఆ కందమూలాది పవిత్రమైన పదార్థాలు అని చెప్పడం ద్వారా ఇక్కడ మేధ్యం అంటే కందమూలాదులు అని మనం అర్థం చెప్పుకోవాల్సి వస్తుంది. కానీ మాంసం అనే అర్థం ఎక్కడా కూడా లేదు. కానీ ఈ హీరో చెప్తాడు రామలక్ష్మణులు వేటాడి జంతువుల్ని చంపి మాంసాన్ని తెచ్చుకుని తిన్నారు అంటాడు. ఎంత ఘోరమో చూడండి. రాముడు గురించి ఒక ఫర్హాన్ చేత ఈ విధంగా చెప్పించవలసినటువంటి అవసరం దర్శకుడికి ఎందుకు కలిగింది? ఆ విధంగా కథానాయకిని మోటివేట్ చేస్తాడు హీరో. మోటివేట్ చేసి ఇక నేను మాంసాహారం వండాల్సిందే, రుచి చూడాల్సిందే అని సిద్ధపడుతుంది. కానీ ఆ సందర్భంలో ఈ ఫర్హాను ఇంకొక మాట చెప్తాడు. ఏమిటి అనంటే, నా తల్లి చిన్నప్పటి నుండి కూడా శాకాహారే, ఆమె ఎప్పుడూ మాంసం తిన్నది లేదు. కానీ మా అందరి కోసం మాత్రం మాంసాహారాన్ని వండి వడ్డిస్తుంది అంటాడు ఆయన. అంటే ఆయన తల్లి మాత్రం మాంసాహారాన్ని తినకుండానే వండుతూ వచ్చింది. కానీ ఈ సినిమాలో దర్శకుడు ఏం చేశాడు అనంటే కథానాయకి చేత, హీరోయిన్ చేత మాంసాహారాన్ని తినిపించాడు.
ఆయన తల్లి మాత్రము తినకుండానే వండి వడ్డించినప్పుడు ఈ హీరోయిన్ మాత్రము తినాల్సినటువంటి అవసరం ఏమున్నది? అంటే ఒక బ్రాహ్మణ స్త్రీ చేత మాంసాహారాన్ని తినిపించాలనేటటువంటి ఉద్దేశం దర్శకుడికి లేకపోతే ఈ పని చేయడు. పాపం ఇందులోని హీరో పాత్ర ఎలా ఉంటుంది అని అంటే కనుక మొదటి నుండి చివరి వరకు కూడా చాలా మంచివాడిలాగా ఉంటుంది పాత్ర. హీరో ఏదీ చెప్పనట్టుగానే ఉంటుంది, కానీ చెప్పినట్టుగానే ఉంటుంది. అదే దర్శకుడు వాడినటువంటి ఒక ఉపాయము దృష్టిలో పెట్టుకోవాలి. చిట్ట చివరిలో మాత్రం చాలా ఘోరమైనటువంటి అంశం ఒకటి ఉంటుంది. హీరో తల్లి వద్ద మటన్ బిర్యానీ ఏ విధంగా చేయాలి అని నేర్చుకుంటుంది హీరోయిన్. నేర్చుకుని చిట్ట చివరి పోటీలో అది వండేటటువంటి సందర్భంలో అంతా బాగానే చేశాను కానీ ఏదో లోపం ఉంది, ఏదో లోపం ఉంది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ లోపం ఏమిటి అని అంటే కనుక గతంలో హీరో తల్లి చెబుతుంది, నేను మొత్తం చేస్తాను, నా చేతిలో లేదు రుచి, నేను నమాజు చేసిన తరువాత చేయడం వల్ల మాత్రమే రుచి వస్తుంది అని హీరో తల్లి చెబుతుంది. అప్పుడు వెంటనే అంత పెద్ద టీవీ షోలో అన్ని లక్షల మంది చూస్తూ ఉంటారు. ఈ హీరోయిన్ అన్నపూర్ణ ఎవరైతే వైష్ణవ కుటుంబానికి చెందినటువంటి మహిళ ఉన్నదో ఆ అమ్మాయి బుర్ఖా ధరించి లక్షలాది మంది చూస్తూ ఉండగా పద్ధతి ప్రకారము నమాజు చేసిన తరువాత మటన్ బిర్యానీ వండుతుంది. గొప్పగా రుచి వచ్చేస్తుంది, బహుమతి కూడా కొట్టేస్తుంది. నిజానికి దర్శకుడు కనుక ఈ సినిమా ద్వారా విశాల దృక్పథాన్ని, మత సామరస్యాన్ని ఒకవేళ చూపించాలనుకున్నాడు అనుకోండి, హీరో తల్లి ఈ విధంగా చెప్పి ఉండవలసింది: నేను ఈ వంట చేసే ముందు నా దేవుణ్ణి నేను ప్రార్థిస్తాను, నా ఇష్టదైవమైనటువంటి అల్లాను ప్రార్థిస్తాను, నువ్వు కూడా నీ ఇష్టదైవాన్ని ప్రార్థించి చేస్తే మంచి రుచి వస్తుంది అని చెప్పి ఉండాల్సింది. ఆమె అల్లాను ప్రార్థించినప్పటికీ కూడా హీరోయిన్ను తన రంగనాథుణ్ణే ప్రార్థించి చేసి ఉంటే ఎంతో విశాల హృదయంతో తీసినట్టుగా ఉండేది. అలా లేకుండా ఒక బ్రాహ్మణ కుమార్తె ఈ విధంగా చేయడం అనేటటువంటిది ఖచ్చితంగా లవ్ జిహాద్ని ప్రోత్సహించడం కాదా? ఒక్కసారి మీరే కామెంట్ చేయండి. మధ్యలో ఒక చోట స్వామిమాలలో ఉన్నటువంటి ఇద్దరు పురుషులుంటారు. వాళ్ళిద్దరూ కూడా పాపం మాంసాహారంతో చేసినటువంటి ఆహార పదార్థాలను చూసి లొట్టలేస్తూ ఉంటారు. ఈ సన్నివేశం అసలు సినిమాకు అనవసరం. ఇది కూడా హిందూ ధర్మానికి సంబంధించినటువంటి ఆచారాల్ని తక్కువ చేసి చూపించడంలో భాగమే. బిర్యానీ గురించి మాట్లాడుతూ బిర్యానీ పర్షియాలో పుట్టింది అని పర్షియన్ రాజులు ఎవరో తయారు చేశారు, కనిపెట్టారు అని కూడా చెబుతూ ఉంటారు. ఇది పచ్చి అబద్ధం. మీరు చూసుకున్నట్లయితే నలమహారాజు రచించినటువంటి పాకదర్పణంలో మీకు 3 రకాల బిర్యానీల గురించి ఆయన చెబుతాడు. ఆ విధంగా చూసుకున్నా కూడా కనీసం 8000 సంవత్సరాలకు పూర్వమే భారతదేశంలో ఈ యొక్క వంటకం ప్రాచుర్యంలో ఉన్నది. దాన్ని కూడా వాళ్ళ అకౌంట్లోనే వేసేశాడు దర్శకుడు. ఈ విధంగా నేను కొన్ని అంశాలనే స్పృశించినప్పటికీ కూడా ఈ సినిమా మొత్తం కూడా పూర్తి స్థాయిలో హిందూ ధర్మానికి వ్యతిరేకంగా, హిందూ ధర్మంలో ఉన్నటువంటి మహిళలను లవ్ జిహాద్ దిశగా ప్రోత్సహించే విధంగా ఉంది అని చెప్పడంలో ఎలాంటి సందేహము కూడా లేదు. ఇలాంటి సినిమాలను మనము ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్రోత్సహించకూడదు, ఖండించాలి. నెట్ఫ్లిక్స్ వంటి ఓటీటీ ప్లాట్ఫామ్లను కూడా మనం పూర్తి స్థాయిలో బాయ్కాట్ చేయవలసినటువంటి అవసరం ఉన్నది. నిజానికి నేను ఏ మతానికి కూడా వ్యతిరేకం కాదు. కానీ సినిమాల్లో మాత్రం హిందూ ధర్మాన్ని ఉద్దేశించి ఈ విధంగా చేస్తూ ఉండడాన్ని ఎప్పటికప్పుడు ఖండిస్తూనే ఉంటాను. ఆయా మతాలకు చెందిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్వమతాల్ని చక్కగా ఆచరించుకుంటూ వెళ్ళిపోతే ఎవ్వరికీ ఏ ఇబ్బంది కూడా ఉండదు. సమస్య వచ్చేదల్లా కూడా ఇలాంటి సినిమాల వల్లనే. దేవుడే తిన్నాడు కాబట్టి మనం కూడా తినవచ్చు అంటాడు హీరో. అదే విధంగా దేవుడు చేసినటువంటి పనులు ఆ మతానికి చెందినటువంటి వాళ్ళందరూ కూడా చేస్తారా? ఆయా మతాల్లో మీరు చూసుకున్నట్లయితే దేవుడు సర్వశక్తిమంతుడు ఎల్లప్పుడూ కూడాను. దేవుడు చేసినట్లుగా ఏ వ్యక్తి కూడా చేయలేడు అని నమ్ముతూ ఉంటారు. కానీ హిందువులకు ఉపదేశాలు చేసినప్పుడు మాత్రం మీ దేవుళ్ళు చేశారు కాబట్టి మీరు చేయవచ్చు అంటారు. వాళ్ళ మతాల్లోనే వాళ్ళు తొంగి చూశారనుకోండి, వాళ్ళ దేవుడు ఎల్లప్పుడూ సర్వశక్తిమంతుడే, ఆయన అన్నీ చేయగలుగుతాడు. కానీ ఆ విధంగా ఏ ఒక్క విశ్వాసి కూడా చేయకూడదు అని నమ్ముతూ ఉంటారు. ఇదెక్కడి గందరగోళం? స్వస్తి.